చూడండి, నేను జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, ఒట్టిమిరకాయ అన్నీ వేసుకొని తర్వాత వేసుకుంటున్నాను. నేను సాంబార్ చేస్తున్నాను అండి. ఇంకా సాంబార్కు కావాల్సింది ఇద్దరు చూడండి, ఉర్లగడ్డ, ముల్లంగి, టమోటా, ఉల్లిగడ్డ, మళ్ళా బెండకాయలు. అలాగే ముందే బ్యాలు నేను మెత్తగా ఉడకబెట్టి ఇట ఎనిపి పెట్టుకున్నాయండి. ఇవి వేసేస్తాను దీనిలో. చూడండి, తర్వాత బాగా ఎర్ర కావాలా. సాంబార్ అయితే నేను కొంచెం ఎక్కువనే చేస్తాండి, ఎందుకంటే ఇంకా బాగా తింటాం మేము అన్నంలో. మళ్ళీ ఇడ్లీలు అట్లా నాకే అంత ఇష్టం ఉండదు, కానీ అన్నంలో తింటాం బాగా. చూడండి, ఇంక వెళ్ళ తర్వాత రెడీ అయిపోయింది కదా. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఉర్లగడ్డ ఇంకా అన్ని కూరగాయలలో వేసేస్తున్నాను. బాగా నూనెలో ఫ్రై కావాలా, చాలా బాగుంటుంది. కొంచెం బాగా మగ్గితే నూనెలో ఉప్పు కారం అవన్నీ వేసేస్తున్నాం. దాన్ని తగినంత ఉప్పు వేసేస్తున్నాను. అలాగే కొంచెం చెంచామైన పసుపు, కారం వచ్చేసి 3 చెంచాలు వేసేసుకుంటానండి నేను. ఇవి అయితే కూరగాయలలో వేసుకుంటే ఉప్పు కారం అనేది బాగా పట్టుకుంటుంది. కొంచెం బాగా మగ్గనిద్దామండి. కొంచెం మగ్గనిద్దామండి. మగ్గని చూడండి, మగ్గిన వేసుద్దాం కూరగాయలు. చూడండి, ఉప్పు కారం బాగా పట్టుకున్నాయి. అలా నేను బ్యాల్ ఎనిపి పెట్టాను కదా, ఇవి వేసేద్దాం. అలాగే చింతపండు కూడా ముందే నానబెట్టి పెట్టానండి. చింతపండు పులుసు కూడా వేసేసుకుందాం.
నేను వచ్చి కందిబ్యాలు, కొన్ని శనగ బ్యాలు వేసి చేసి ఉడకబెట్టి ఎనిపి దీనిలో వేసేస్తున్నా అండి. చింతపండు నీళ్ళు కూడా విసికేస్తున్నాను. ఇంకా మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు సాంబారు. చూడండి, ఎల్లిపాయలు కూడా కచ్చా పచ్చా దంచేసేస్తున్నా దీనిలో, టేస్ట్ బాగుంటుందని. నేను ఇంకా నీళ్ళు పోస్తున్నాను ఇక్కడ. నీళ్ళు ఎన్ని కావాలంటే అన్ని పోసుకోవచ్చు. ఇంకా ఉడుకుతుంటుంది. మూత పెట్టేద్దాం. చూడండి ఉడుకుతున్నాయి. దాంట్లో వచ్చేసి కొంచెం 2 చెంచాలు వేసి కొబ్బరి పొడి వేసేసుకుందాం. చూడండి, కొబ్బరి పొడి. కొబ్బరి పొడి వచ్చి బాగా చిక్కగా వస్తుంది, అందుకని వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి సాంబారు నేను ఇంట్లో తయారు చేయలేదండి, అందుకే ప్యాకెట్ వేస్తున్నాను. సాంబార్ పొడి వేస్తున్నాను. ఇది మంచిగా ఉడకనిద్దామండి. ఇంకా లాస్ట్కు నేను చూపిస్తాను. చూడండి ఎట్లా ఉడుకుతుందో, కలర్ కూడా చూడండి ఎంత బాగుంది అసలు. నేనైతే సింపుల్గా ఇలా చేసేసుకుంటాను. చూడండి, సాంబార్ రెడీ అయింది, సూపర్. లాస్ట్కు కొత్తిమీర వేసేద్దాం. చూడండి, కొత్తిమీర వేసేస్తున్నా లాస్ట్కు. ఇంకా గ్యాస్ బంద్ చేద్దామండి. మూత పెట్టేస్తా. సూపర్ ఉందండి. అంతే, చూపిస్తా చూడండి సాంబార్ ఎంత బాగుందో, పొగలు వస్తుంది. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో అసలు. అంతే, నేను సింపుల్ తయారు చేసుకుంటాను. సాంబార్ వచ్చేసి సూపర్ టేస్ట్, స్మెల్ కూడా భలే వస్తుందండి. ఇంకా వేడి వేడి అన్నం పెట్టుకోవడం, సాంబార్ వేసుకోవడం. దీనిలోకి ఇంకా బజ్జీలు కూడా ఉన్నాయి. నేను పొద్దున్న ఉగ్గాని చేసినాను, బజ్జీలు కూడా ఉన్నాయి. ఇంకా నలుచుకొని తినడమే అండి. ఇంకా అంతే అండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. అండి సాంబారు రెడీ అయిపోయింది. నేనైతే సింపుల్గా ఇల్లునే చేసుకుంటే ఇంట్లో సాంబారు. అంతే అండి. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Welcome to my channel. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఈరోజు సాంబార్ చేసినాను. ఇంకా నాకు వీడియో తీస్తలేక నేను ఇంకా తీయలేకపోయినాను వీడియో. నేను కానరాలేదు, అందుకు లాస్ట్కి వంట చేసినాక కనిపిస్తున్నాను నేను. <laughs> ఇప్పుడే ఫ్రెష్ అయ్యి స్నానం చేసి ఇంకా ఇందాక చూడండి మా పిల్లలు ఆట ఆడుకుంటున్నారు. తేజ, తేజ మా చెల్లెళ్ళు ఆట ఆడుకుంటున్నారు. <laughs> పిల్లలు వద్దులేండి, సందడే సందడి పిల్లలతో.
ఏ ఊకండి పిల్లలండి అస్సలు అబ్బో. చూడండి దా. చూడండి ఎట్టొచ్చినారు. సాంబార్ మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. నా స్టైల్ నేను సింపుల్ ఇంట్లోనే దానంతా.
లైక్, షేర్, సబ్స్క్రైబ్.
చూడండి.
అందరికన్నా పెద్దగా ఉన్నారు ఫ్రెండ్స్ నేను.
ఫోటో కూడా కొట్టినా.
తేజ పుట్ట అంటే అది చేయెక్కింది. ఏం
వీళ్ళు చూడండి స్కూల్కి వచ్చింది ఈ పిల్ల. ఈ పిల్ల స్కూల్ కూడా పోలేదేమో కదా ఈరోజు. ఆ పిల్ల స్కూల్కి పోలే, ట్యూషన్కి పోలే. తేజ ఇద్దరు బడి ఎగరగొట్టినారు.
అవును ఫ్రెండ్స్.
ఎందుకు బడి స్కూల్కి పోలే మీరు?
ఎందుకనా ఈరోజు మా నాన్న మా హాస్పిటల్ పోతున్నారని నేను పోలే, పోదామని.
అమ్మా ఏంటి ఎలా కొట్టిందమ్మా తేజమ్మ. కింది దిగానే సరిగ్గా రాకుండా
ఫ్రెండ్స్, మీకు ఒక జోక్ చెప్పాలా? చందమామ ఉన్న చికెన్ నా గుండెలన్న మక్క.
ఇక్కడ రా, ఇక్కడ రాని, ఇక్కడ బాగా వస్తుంది వీడు అని చెప్పు.
బాయ్. ఆకాశం ఉన్న చుక్క నా గుండెలన్న మక్క.